ఉపాధ్యాయులంటే విద్యార్థులతో పాటు సమాజానికి దేశభక్తిని, సమాజం పట్ల బాధ్యత నేర్పే వ్యక్తులని. కానీ జాతీయ గీతం పాడుతుంటే కనీసం నిలబడకుండా కూర్చుని ఉండడంపై అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసహనం వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు జిల్లా
బిక్కవోలు ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు పితాని సత్యనారాయణ పదవీ విరమణ సభకు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఆ సమయంలో జాతీయ గీతం ఆలపిస్తుండగా సభకు హాజరై ఉపాధ్యాయులు లేచి గౌరవం పాటించకుండా కుర్చీల్లోనే కూర్చున్నారు. ఇది గమనించిన ఎమ్మెల్యే జాతీయ గీతం ఆలపిస్తుంటే ఎంతటి వారైనా నిలబడి గౌరవం ఇవ్వడం దేశమంతా అనుసరిస్తున్న సాంప్రదాయమన్నారు. అయితే ఇక్కడి ఉపాధ్యాయులు కూర్చుని ఉండడంపై అసహనం వ్యక్తం చేశారు. పది మందికి బోధించే ఉపాధ్యాయులే ఇలా జాతీయ గీతాన్ని అగౌరవపరిస్తే విద్యార్థులు ఎలా వ్యవహరిస్తారని ప్రశ్నించారు.
పాటించాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల పైన ఉంది అనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నేను ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత ఒక చిన్న అబ్జర్వేషన్, ఉపాధ్యాయులు దయవుంచి వేరే అనుకోవద్దు. జాతీయ గీతం మనకి చాలా విలువైనది. జాతీయ గీతాలాపన జరుగుతున్నప్పుడు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ నిలబడి గౌరవం పాటించాల్సిన బాధ్యత ఉంది నిశ్శబ్దంగా. కానీ సాక్షాత్తు ఉపాధ్యాయులే విద్యార్థులు కూర్చునుండి జాతీయ గీతాలాపన చెయ్యండి అని చెప్పడం అనేది అది నిబంధనలకు విరుద్ధం అనేది వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అదేవిధంగా ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఇక్కడ కార్యక్రమ నిర్వాహకులు ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వారు కూడా నిశ్శబ్దం పాటించకుండా కార్యక్రమ నిర్వహణలో భాగస్వామ్యం కావడం కూడా అది మనం జాతీయ గీతాన్ని అవమానపరిచినట్టుగా నేను వారికి హితవు పలుకుతా ఉన్నా. దయించి అటువంటి పొరపాట్లు పునరావృతం కాకుండా ఉపాధ్యాయులు చర్యలు తీసుకోవాలి. విద్యార్థులకి జాతీయ గీతం పట్ల కానీ భారతదేశ ఔన్నత్యం పట్ల కానీ వారికి ఒక అవగాహన కల్పించడంలో మీరందరూ ప్రముఖ పాత్ర పోషించాలని ఈ సందర్భంగా చేతులెత్తి సవినయంగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇవాళ విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదే. వ్యక్తిత్వం, అద్భుతమైన వ్యక్తిత్వం వారిలో నింపాల్సిన బాధ్యత కూడా ఉపాధ్యాయులదే. ఒక్క పాఠశాలలో పాఠ్యాంశాలు బోధించడంతోనే ఉపాధ్యాయుల బాధ్యత పూర్తి కాలేదు అనేది ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వారికి తల్లిదండ్రులు కూడా కోఆపరేట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల తల్లి విద్యార్థుల తల్లిదండ్రులు కలిసి ఒక అద్భుతమైన సమన్వయంతో ముందుకు వెళితే ఆ విద్యార్థుల భవిష్యత్తు అద్భుతంగా తయారవుతుంది. దానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ, ఇవాళ ఏదైతే ప్రభుత్వం ఉందో ఇవాళ పాఠశాలలో మౌలిక వసతుల కల్పన కానీ ఇతర విషయాల్లో కానీ ఒక సమూలమైన మార్పులు తీసుకురావాలి, సంస్కరణలు అమలు చేయాలి, తద్వారా విద్యా వ్యవస్థని తీర్చిదిద్దాలనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దానికి ప్రతి ఒక్కరూ సహకరించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరొక మారు ఇవాళ పదవీ విరమణ చేస్తున్న పితాని సత్యనారాయణ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి పదవీ విరమణ తర్వాత వారి జీవితం ఆయురారోగ్యాలతో విలసిల్లాలని, భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని సవినయంగా కోరుకుంటూ, వారి దంపతులిద్దరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Mega bumper offer Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై పది శాతం డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు ఐదు వేల రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి థర్టీ టూ ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ పదమూడవ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు eight six three nine four three six two seven six మరియు double nine five double nine five four zero one eight. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanadreddypeta, ఒకటవ డివిజన్, నెల్లూరు.